నేడు నృసింహ ద్వాదశి. ఓం నమో నృసింహ. పాల్గొన శుద్ధ ద్వాదశిని నృసింహ ద్వాదశి అంటారు. నరసింహ అవతారం దాల్చింది విష్ణువే కాబట్టి ఈ రోజున గోవింద ద్వాదశి అని కూడా అంటారు. భారతదేశంలో అనేక వైష్ణవాలయాల్లో ఈ రోజున విశేషంగా ఉత్సవాలు జరుపుతారు. ఈ రోజున గంగా, సరస్వతి, యమున, గోదావరి వంటి పవిత్ర నదుల్లో స్నానాలు ఆచరిస్తారు. సూర్యోదయానికి ముందే లేచి నదుల్లో స్నానం చేస్తారు. ఈ నదులు అందుబాటులో లేని వారు ఏ సరస్సుల్లోనైనా నదుల దగ్గర కూడా స్నానాలు చేయవచ్చు. అలా చేసినప్పుడు గంగాదేవి, విష్ణువులను స్మరించుకోవాలి. ఈరోజు భక్తులు గోవింద ద్వాదశి వ్రతం ఆచరిస్తారు. ఉపవాసాలు కూడా పాటిస్తారు. ఈ రోజున భక్తులు సాయంత్రం విష్ణు దేవాలయాలను సందర్శించి అక్కడ జరిగే పూజల్లో ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజున విష్ణునామస్మరణ, శ్రీ నరసింహ కవచం పఠించడం విశేష ఫలితాలను ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన నరసింహస్వామిని ఈ రోజున పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ద్వాదశి నాటి గంగాస్నానం పాపాలను నశింపచేస్తుంది. పురాణ వచనం ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం, మహిళలు సీతామాత పూజ, విష్ణు పూజ చేయడం వల్ల సకల సంపదలు చేకూరుతాయి. నృసింహ ద్వాదశి వ్రతమాచరించే భక్తులకు స్వామివారు ధైర్యం, నమ్మకం, భద్రత కల్పిస్తారని విశ్వసిస్తారు. నరసింహస్వామి శ్లోకాలు రోజంతా చదువుకుంటూ ధ్యానం చేస్తే విశేషంగా లబ్ధి పొందుతారు. వ్రతం చేసుకునేవారు వేకువజామునే నిద్రలేవాలి. పారే నదిలో కానీ చెరువులో లేదా బావి వద్ద శిరస్నానం చేయాలి. ఇలా చేస్తే దేహశుద్ధి అవడమే కాకుండా పూజపై మనసు లగ్నమవుతుందని పెద్దలు చెబుతారు. నరసింహస్వామి దేవాలయంలో కానీ ఇంటి వద్ద స్వామివారి పటం పెట్టుకుని వివిధ రకాల పూలు, పండ్లు ఉంచి నరసింహస్వామి శ్లోకాలను పఠిస్తూ భక్తి శ్రద్ధలతో చదువుతూ పూజ చేయాలి. స్వామివారిని తులసిమాలతో అలంకరించి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. నరసింహ గాయత్రిని కానీ, శ్రీ లక్ష్మీ నరసింహ కరవలంబ స్తోత్రం కానీ, నరసింహస్వామి అష్టోత్తరం కానీ, నరసింహ సహస్రనామాలను కానీ పఠిస్తే చాలా మంచిదని పురాణాలు చెబుతున్నవి. ఓం నమో నృసింహాయ నమః అని 108 సార్లు స్వామివారిని ధ్యానించిన విశేష ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు స్వామివారి దేవాలయాలను దర్శిస్తే వారి కృపకు పాత్రులవుతారు.